Of the problem. ఆ వేరు దగ్గరికి వెళ్ళి అసలు ఎలాగా స్టార్ట్ అయిందని తెలుసుకుంటే తప్ప మీరు జయించలేరు, మీరు పోరాడలేరు. చాలా మందికి గర్భం ఉండదు. ఎందుకు గర్భం ఉండదు? అన్ని నార్మల్ అండి రిపోర్ట్స్. చాలా మంది కపుల్స్ వచ్చి చెప్పింది ఇదే మాట. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా both of us are completely perfect, completely normal, everything is fine. But five years అయింది, గర్భఫలం లేదు. ఇన్ని ఇయర్స్ అయింది, గర్భఫలం లేదు. We will only say one thing, this is not a physical thing, this is a spiritual fight. Hallelujah. ఇది ఆత్మీయంలో పో ఆత్మీయ రంగంలో పోరాడితే తప్ప మీరు జయించలేరు. యాకోబు పెనుగులాడాల్సిన అవసరము లేదు. అవునా లేదా? ఉందా? ఎందుకు పోరాడాలి? ఎందుకు పెనుగులాడాలి ఆశీర్వాదం కోసం? ఎందుకు ఆయన పేరు మార్పిడి చేయబడాలి? Sometimes you have to fight. Without a fight you will not receive it. Hallelujah. నమ్ముతున్న వారు బిగ్గరగా హల్లెలూయా చెప్తారండి. Without a fight you will not receive. Fight, అపవాదితో యుద్ధము, దేవునితో పెనుగులాటము, పట్టుదలతో కూడిన ప్రార్థన. నాకు కావాలి, నాకు చెయ్యాలి, నువ్వు జరిగించాలి. ఏ బంధకముందా, ఏ అపవాది కార్యమున్నా, ఏ అడ్డుబండలున్నా అది కూల్చివేయాల్సిందే ప్రభువా అని దేవుడి సన్నిధిలో పోరాడాలి. If you really desperate, నిజంగా డెస్పరేట్ ఉన్నట్లయితే మీరు పోరాడతారండి. మీ జీవితంలో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కాక, ఓకే, ఇస్సాకు రెబెకాకి కూడా గర్భఫలం లేదు తెలుసా? వారికి గర్భఫలం లేనప్పుడు ఎవరు ప్రార్థన చేస్తారంట? ఇస్సాకు ప్రార్థన చేస్తాడంట. పితృపారంపర్యంగా కొన్ని వస్తుంటే మనకి తెలియకుండానే మనము జయించాలి, మనం పోరాడాలి, మనం ఫైట్ చేయాలి, మనం ఎదిరించాలి. గతంలో మా తల్లిదండ్రులకి జరిగింది మీకు కొద్ది కొద్దిగా సైన్స్ కనిపిస్తా ఉన్నాయి, అవునా? అదే కోపము, అదే ఆలోచనలు, ఆ వ్యర్థ ప్రవర్తన. తెలియకుండా నేను ఎంత మా అమ్మలా ఉండకూడదు, మా నాన్నలా ఉండకూడదు అనుకుంటున్నాను, అంతే తెలియకుండా నేను అలాగనే చేస్తున్నాను, తెలియకుండా అదే దారిలో వెళ్తున్నాను. పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన అంటారు. It has to be broken in the name of Jesus. Hallelujah. It has to end with you. It has to end with you. మీతో ఆపివేయబడాలి. అదే మీరు పోరాడితేనే ఆపివేయబడుతుంది. బండ సందులో నిలబడగలిగిన వారు ఒక్కలైన ఉన్నారా? మీరుంటారా ఆ ఒక్కలు? ఈరోజు పోరాడాలండి. మొట్టమొదటిగా అపవాది చేసేది ఏంటిదంటే, వాడి యొక్క తంత్రము మెల్లగా ఇలాగా స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటిగా మనకి ఒత్తిడి తెస్తాడు. He stress.